ఆంధ్రప్రదేశ్లోనే కాదు, చాలా రాష్ట్రాల్లో కూడా కుల రాజకీయాలే ఎక్కువ నడుస్తాయి. కులం లేకపోతే మనిషి లేడు అన్నట్టుగా ఉంటాయి. ఆస్తి, అస్తిత్వం, కులం, ప్రాంతం ఇలా చాలానే ముడిపడి ఉంటాయి మనిషికి. ఎవ నువ్వు ఎవరు అని అడిగితే ఏం చెప్తారు? ప్రస్తుతం పేరు చెప్తారు. ఆ పేరులో ఖచ్చితంగా తోకలు ఉంటే కనుక కుల తోకలు, దాన్ని బట్టి కులం ఏంటనేది కనిపెట్టేస్తారు. రెడ్డి, చౌదరి, ఇలాగా చాలామంది, నాయుడు ఇలాగ. అయితే ఇప్పుడు ఆ కులాన్ని బట్టి, పేరుని బట్టి ఆ కులం ఆ నాయకుని ఓన్ చేసేసుకుంటే కొన్ని రోజులు మాత్రమే గడుస్తుంది, తర్వాత ఎప్పటికైనా ఇబ్బంది. ఈ పాఠం ఇప్పుడు Jagan ఓటమికి ఒక కీలకమైందా? అందుకంటే రెడ్డి సామాజిక వర్గమే Jagan కి వెంటుండి గతంలో గెలిపించి ముఖ్యమంత్రిని చేసిందంటే ఇప్పుడు అదే సామాజిక వర్గం ఆయన్ని ఓడించిందా? ఇదైతే చర్చ నడుస్తోంది. ఎందుకంటే చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎం పదవి దక్కిందంటే అంత ఆషామాషిగా, అంత సింపుల్గా అయితే ఏమీ దక్కలేదు. చాలా ఎప్పటి నుంచో ఆయన పోరాటం చేస్తూ చేస్తూ ఉంటే చివరికి ఆయనకి రెండు వేల పంతొమ్మిదికి దక్కింది. ఈ పదేళ్లలో Jagan వెంట నడిచిన వాళ్ళు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు, కోట్లు తీసి ఖర్చు పెట్టిన వాళ్ళు చాలామందే ఉన్నారు అనేది. కానీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు Jagan ని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళని Jagan పట్టించుకోలేదు అనేది. అప్పట్లో అయితే మా Jagan గెలిస్తే చాలు అని అనుకున్నారు. చాలా మీటింగులకి, చాలా పోరాటాలకి, చివరికి రెండేళ్ళ పాటు సాగిన పాదయాత్రకు కూడా ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు ఖర్చు పెట్టేశారు వాళ్ళందరూ. Jagan చుట్టూ కూడా ఒక వలయం ఏర్పడింది. రెడ్లు కాక మరెవరు ఆ వలయంలో ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళే వాళ్ళే ఆ కంచె ఏర్పాటు చేసి ఆయనకి వెన్నుదన్నుగా నిలబడ్డారు. కానీ ఇప్పుడు ఏపీలో చూసుకుంటే కనీసం డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెడ్లు గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. సమాజంలో వారు ఒక భాగం అవుతూ Jagan చెబుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీతో కలిసిమెలిసి ఉంటూ అందరి హితం కోసం పనిచేయడం చాలా దశాబ్దాల నుంచి అలవాటు చేసుకున్నారు. అలాంటి రెడ్లను పక్కన పెట్టడం వల్ల పూర్తిగా వాళ్ళు కుమిలిపోయారు. అందుకే తమ ప్రభుత్వం అని అనుకోవాల్సిన చోట పరాయి వాళ్ళుగా వాళ్ళు మారిపోయారు. పై స్థాయిలో తన మంది మాగదులు లాంటి ఒక నలుగురు ఐదుగురు రెడ్లను Jagan ను ఆదరించిన క్షేత్రస్థాయిలో మాత్రం రెడ్ల పరిస్థితి మాత్రం దారుణం. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే ఇప్పుడు కేవలం పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. ఇప్పుడు ఈ లెక్కని ఒక రకంగా చాలా పెద్ద లెక్కే కనిపిస్తోంది. ఎందుకంటే ఆ వైసీపీకి అలాగే కూటమికి మధ్య ఇరవై లక్షల ఓటు బ్యాంక్ తేడా ఉంది. ఈ వివరాల ప్రకారం చూసుకుంటే టీడీపీకి ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్లు, వైసీపీకి ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు ఓట్లు పాలయ్యాయి పోలయ్యాయి. Janasena పార్టీకి ఇరవై ఎనిమిది లక్షలు, బీజేపీకి తొమ్మిది పాయింట్ ఐదు లక్షల ఓట్లు వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి ఐదు పాయింట్ ఎనిమిది లక్షల ఓట్లు దక్కించుకుంది. అంటే ఒక రకంగా బలంగా వైసీపీ ఉంది ఇక్కడ, కాకపోతే సంస్థాగతంగా వైసీపీకే బలం ఉంది. భవిష్యత్తులో పుంజుకునే పరిస్థితి కూడా ఉంది. అయితే గెలుపు కోసం చేయాల్సింది చాలా ఉంది. నేను మారాను అని చెప్పి Jagan అనిపించుకోవాలి. కేవలం ఏసీ గదుల్లో కూర్చొని ప్రజల నాడిని అంచనా వేసే సలహాదారులని పక్కన పెట్టాలి. జనాల్లో తిరిగే నిజమైన నాయకుల్ని, కార్యకర్తల్ని నమ్మాలి. దూరమైన సామాజిక వర్గాల్ని చేరదీయాలి. రెడ్ల విశ్వాసం పూర్తిగా పొందాలి. తన పేరులోని రెడ్డి ట్యాగ్ పవర్ ఏంటో అర్థం చేసుకొని గమనం సాగిస్తే, బూత్ లెవెల్ క్యాడర్కి భరోసాగి నిలిస్తే, పార్టీ అందరికీ బాధ్యుడిగా కనిపిస్తే, పార్టీతోనే అంతా అని విశ్వసిస్తే మళ్ళీ Jagan కి మంచి రోజులు వస్తాయి అనేది ఇప్పుడు రెడ్ల మధ్య జరుగుతున్న చర్చ ఇది.